ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, శుభవార్త చెప్పిన TTD ఈ సేవలన్నిటికీ కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. 2 రోజులే సమయం అయితే ఉంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోను ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీకు తెలిసిన వారికి అలాగే మీకు మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే మీరు చేసే లైక్ ద్వారా చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల శ్రీవారి భక్తులకైతే గుడ్ న్యూస్ వచ్చేసింది. దర్శనానికి సంబంధించి టికెట్లు, గదులు, అలాగే కొన్ని సేవలకు సంబంధించి బుకింగ్ అయితే మొదలైంది. తిరుమల శ్రీవారిని దర్శించుకోవడానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తూ ఉంటారు. అయితే దర్శనం, ఆర్జిత సేవల్ని ప్లాన్ చేసుకునే భక్తుల కోసం TTD ప్రతి నెల ఆన్లైన్ కోటాను విడుదల చేస్తుంది. ఈ మేరకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన దర్శనం, అలాగే ఆర్జిత సేవ, వసతి గదుల కోటాను ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ నెల 18న ఉదయం 10 గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. సెప్టెంబర్ నెలకు సంబంధించిన ఈ ఆర్జిత సేవల టికెట్లకు సంబంధించి ఎలక్ట్రానిక్ డిప్ కోసం జూన్ 21వ తేదీ ఉదయం 10 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన వారు జూన్ 21 నుంచి 23వ తేదీ మధ్యాహ్నం 12 గంటలలోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. ఇందులో తోమాల సేవ, అలాగే సుప్రభాత సేవ, అష్టదళ పాద పద్మారాధన, అలాగే అర్చన, ఇలా అనేక సేవలు అయితే ఉంటాయి. వీటన్నిటిలో కూడా ఏదైనా మీరైతే కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే లక్కీ డిప్లో తగిలే అవకాశం ఉంటుంది. 21న అయితే కనుక డ్రా తీస్తారు. అలాగే మీకు టికెట్లు వచ్చినట్లయితే మెయిల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఆ తర్వాత 23వ తేదీ 12 గంటలలోపు డబ్బులు చెల్లిస్తే లక్కీ డిప్లో మీకు టికెట్లు అయితే మంజూరు అవుతాయి. ఇక జూన్ 23వ తారీఖు ఉదయం 10 గంటలకు కళ్యాణోత్సవం, అలాగే ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, అలాగే శ్రీవారి సాలకట్ల పవిత్రోత్సవాల టికెట్లను TTD విడుదల చేయనుంది. జూన్ 23 మధ్యాహ్నం 3 గంటలకు వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన సెప్టెంబర్ నెల కోటాను కూడా TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక జూన్ 24వ తేదీన ఉదయం 10 గంటలకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన అంగ ప్రదక్షిణం టోకెన్లు కూడా TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. జూన్ 24 ఉదయం 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించిన సెప్టెంబర్ నెల ఆన్లైన్ కోటాను విడుదల చేయనున్నారు. ఇక అలాగే జూన్ 24 మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులున్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా సెప్టెంబర్ నెల ఉచిత ప్రవేశ దర్శనం టోకెన్ల కోటాను కూడా TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఇక అలాగే జూన్ 25వ తేదీ ఉదయం 10 గంటలకు సెప్టెంబర్ నెలకు సంబంధించిన 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ టికెట్ల కోటాను TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు తిరుమల తిరుపతిలో సెప్టెంబర్ నెల గదుల కోటాను కూడా విడుదల చేస్తారు ఆన్లైన్లో. ఈ నెల 30వ తేదీ ఉదయం 11 గంటలకు శ్రీవారి సేవ తిరుమల మరియు తిరుపతి, పరకామణి సేవ, నవనీత సేవ, గ్రూప్ లీడర్, సీనియర్ సేవకు సేవల కోటాను కూడా విడుదల చేయనున్నారు. భక్తులు ttdevasthanams.ap.gov.in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లను బుక్ చేసుకోవాలని TTD కోరింది. TTD ప్రతి నెల ఆన్లైన్ కోటాకు సంబంధించి షెడ్యూళ్లను విడుదల చేస్తున్న సంగతి తెలిసిందే. పరిస్థితిని బట్టి చిన్న చిన్న మార్పులు చేస్తూ వస్తుంది. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.